Hello hi, welcome to Bhargavi's ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నా మినీ వ్లాగ్లో నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి నూడిల్స్తో స్టార్ట్ అయింది. అండ్ నూడిల్స్ తినేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అన్నయ్య పొలం చూడడానికి వెళ్దాం రారా అంటే, సో అన్నయ్యతో పాటుగా వెళ్ళి తన పొలాన్ని కొంచెం అలా చూసొచ్చాం. నిన్ననే మందులు వేశారనమాట, మీన్స్ ఎరువులు వేశారు, పురుగు మందు కూడా కొట్టారు గడ్డికి. సరే చూద్దాం ఒకసారి చూసొద్దాము అంటే వెళ్ళాము. సో వాళ్ళ ఊర్లో గడ్డి అదంతా చూసేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు నాకు దారిలో ఈ బాతులు కనిపించినాయి. ఎంత ముద్దుగా నడుస్తున్నాయి. సో ఏంటి అంటే ఈ బాతులు ఉన్న ఇల్లు కూడా చాలా పాత ఇల్లు, ముసలి వాళ్ళు, బట్ వాళ్ళే బాతుల్ని పెంచుతున్నారు. ఎంత ముద్దుగా ఉన్నాయి అంటే నాకైతే ఎంత చాలా ముచ్చటేసింది ఆ బాతుల్ని చూసిన తర్వాత. అక్కడ అంత ఎంటీ రోడ్లు, అవి రెండు పక్కకి కూర్చొని ముద్దుగా ఆడుకుంటున్నాయి అనమాట. సో నేను కూడా దిగి కొంచెం వాటితో ఆడుకొని నెక్స్ట్ ఇంక ఇంటికి వచ్చేసరికి లంచ్ టైం అయింది. ఇక లంచ్లో ఏంటి అంటే వంకాయ కర్రీ. ఈరోజు నేను లంచ్లో తీసుకున్నది ఓన్లీ వంకాయ కర్రీ అండ్ కర్డ్ రైస్ తిన్నాను. ఆ నెక్స్ట్ ఇంకా నాకు బస్ టైం అయిపోయింది. ఇక క్యాండీ కాలేజ్ నుంచి వచ్చేలోపు రిటర్న్ అయిపోవాలి అన్న ఉద్దేశంతో లంచ్ చేసేసి రిటర్న్ అయిపోయాను. సో ఈరోజు నా డే అయితే ఇలానే గడిచింది. ఆల్మోస్ట్ చాలా మంచిగా గడిచింది అనమాట. అంటే రెగ్యులర్గా ఉండే సిటీ లైఫ్కి దూరంగా ఈరోజు పొలాలలో నా లైఫ్ గడిచింది అనమాట. Thank you for watching.